Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు recipe tea time snacks recipe అండి. ఒక్క కప్పు గోధుమ పిండితో కరకరలాడే స్నాక్స్ అనేవి చేసి పిల్లలకి సర్వ్ చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. చిన్నపిల్లలే కాదండి, పెద్దవారు కూడా టీ టైంలో క్రిస్పీ క్రిస్పీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీ అనేది మీరు ఒక్కసారి వండి చూసినట్లయితే మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకోండి, లేదా మైదా పిండి అయినా తీసుకోవచ్చు. అలాగే వంట సోడా కొంచెంగా తీసుకుని salt, chia seeds, red chilli flakes, తెల్ల నువ్వులు, అలాగే కొంచెంగా వాము తీసుకోండి. మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాం. ముందుగా గోధుమ పిండి వేసుకున్నాం కదా, చిటికెడు వంట సోడా కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. దీనిలోకి చియా సీడ్స్ అండి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదు. అలాగే ఎండుమిర్చిని డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో కారమైనా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వుల్ని వేసుకుని కొంచెంగా వాము వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి పట్టేలా పిండిని రఫ్ చేస్తూ కలిపినట్లయితే ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని చపాతీ పిండిలాగా కలపండి. పిండి అనేది మరీ గట్టిగాను ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదండి, కరెక్ట్గా కలుపుకోండి. ఈ విధంగా కలిపాం కదా, దీనిని ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. ఎక్కువగా పిండి నానాల్సిన పని లేదండి, ఎందుకంటే మనం చిటికెడు వంట సోడాని యాడ్ చేసాం కదా, ఇన్స్టెంట్గానే ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. గిన్నెను పక్కన పెట్టాం కదా, ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక టీ స్పూన్ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అది వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇవి ఇవి రెండు కూడా ఆయిల్లో కలిసేంత వరకు స్పూన్తో బాగా కలపండి. పిండి అనేది ఎక్కడ ఉండలు లేకుండా లిక్విడ్ లాగా మొత్తం అంతా కలిసిపోయేలా కలపండి. మరీ జారుగాను ఉండకుండా మరీ గట్టిగా ఉండకుండా మీడియంగా కలుపుకోండి. లిక్విడ్ అనేది జారుగా ఉంటే మరి కొంచెం మైదా పిండిని కానీ మొక్కజొన్న పిండిని కానీ వేయండి. కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొంచెంగా ఆయిల్ వేసి నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలపండి. ఇప్పుడు కలుపుకున్న పిండి ముద్దని పూరీ పీట పైన రోల్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేద్దాం.
ఇలా కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ ఒక్కొక్కటి పిండి ముద్దని చపాతీ ముద్దలాగా చేసి గిన్నెలోకి వేసుకుందాం. పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకుని పిండి ముద్దని పీట పైన పెట్టి నేను చూపించిన విధంగా చపాతీలాగా రోల్ చేసుకోండి. ఇలా వీలైనంత పలుచగా ఒత్తుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న లిక్విడ్ని, మైదాపిండి పేస్ట్ని పూరీ పైన అంతా కూడా అప్లై చేసి నేను చూపించిన విధంగా చపాతీ మొత్తానికి కూడా అంటే ఇలా చేసుకోండి. చేత్తో కానీ బ్రష్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఈ విధంగా చపాతీ మొత్తానికి స్ప్రెడ్ చేసుకుని ఇలా నేను చూపించిన విధంగా రోల్ చేసుకోండి. ఇలా పైనుంచి మొత్తం అంతా కూడా రోల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేద్దాం. మనకి స్నాక్స్ అనేవి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చపాతీ అనేది ఒత్తుకుని రోల్ చేసుకుని ఈ విధంగా పీసెస్ని కట్ చేసుకున్నట్లయితే అన్నీ కూడా ఈవెన్గా వస్తాయండి, ఒకే సైజులోకి వస్తాయి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసుకున్న చపాతీ ముద్దని వేళ్లతో ఇలా ఒత్తినట్లయితే లోపలంతా కూడా పొరలు పొరలుగా కనిపిస్తుంది. మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు లోపల వరకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయి తింటున్నప్పుడు చాలా క్రంచీగా టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా వేళ్లతో ఒత్తినట్లయితే మరీ ముద్దలాగా లేకుండా కొంచెం పలుచగా వస్తుంది. డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఈజీగా ఫ్రై అయిపోతుంది. అన్నీ కూడా పీసెస్ని కట్ చేసుకుని ఈ విధంగా వేళ్లతో ఒత్తుకుని గిన్నెలోకి వేసుకోండి. ఈ ప్రాసెస్ అనేది చిన్నపిల్లలైనా చాలా ఈజీగా చేసేయచ్చండి. చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్కి పట్టినన్ని కళాయిలో వేసుకోండి. ఆయిల్ కూడా అసలు ఎక్కువగా పీల్చుకోదండి, చాలా సింపుల్గానే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. తక్కువ ఆయిల్తో కూడా వీటిని డీప్ ఫ్రై చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. మనం హెల్తీగా గోధుమ పిండిని వేసాం కదా, ఎన్ని స్నాక్స్ తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా కళాయిలో కరెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి గరిటెతో తీసేసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా సెకండ్ బ్యాచ్ వైజ్గా వేసుకుందాం.
మనం వేళ్లతో ఒత్తినప్పుడు వీలైనంత పలుచగా ఒత్తినట్లయితే డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. తింటున్నప్పుడు టేస్టీగా అనిపిస్తాయి. మీరు నేను చూపించిన విధంగా ఇదే ప్రాసెస్తో చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని క్రిస్పీ క్రిస్పీ గోధుమ పిండి స్నాక్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పిల్లలకి సర్వ్ చేయటమే. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినొచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఒక్కసారి మీరు కూడా కుక్ చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.